ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రజా ఫిర్యాదుల స్వీకరణ పరిష్కారం కార్యక్రమంలో వచ్చే ప్రజా ఫిర్యాదులకు ప్రాధాన్యతనిస్తూ త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి తెలిపారు. సోమవారం కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో అర్జీదారుల నుంచి 245 దరఖాస్తులు స్వీకరించినట్లు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector P Dhatri Reddy, DRO V Visweswararao, RDO Achyuta Ambareesh, DRDA PD R Vijayaraju, deputy కలెక్టర్లు కె భాస్కర్రావు, ఎం ముక్కంటిలతో కలిసి ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి వారితో ముఖాముఖి మాట్లాడి ఫిర్యాదుదారుల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ పోలీస్ కేసులకు సంబంధించి చట్ట ప్రకారం చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని పోలీస్ అధికారులను ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పట్ల అత్యంత ప్రాధాన్యతనిస్తూ నిర్లక్ష్యం వహించకుండా త్వరితగతిన పరిష్కరించాలని అన్నారు. పరిష్కార వ్యవస్థలో అందిన దరఖాస్తులను నిర్దేశించిన సమయంలోగా పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పీజీఆర్ఎస్ కార్యక్రమం ఉండాలని అన్నారు. ఫిర్యాదుదారుల విజ్ఞప్తులను అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి రీఓపెనింగ్ లేకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని కలెక్టర్ సూచించారు. సమావేశంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టర్ కార్యాలయ సెక్షన్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి ఉన్నా కానీ తిరుగుతున్నాను. ఉంగుటూరు జిల్లా ఈఆర్ఓ దగ్గరికి వెళ్ళా, నా సచివాలయంలోకి మరి చేసి అక్కడ రాయట్లేదు, ఈఆర్ఓ వస్తలేదు. ఉంగుటూరు వెళ్ళి మన ఎంఆర్ఓ చెప్తే వస్తాను నడవండి, వెళ్తాను నడవండి అంటున్నారు కానీ వస్తలేదు. అమ్మా ఏదో వచ్చే
ఈ ఎఫ్లైన్ బుక్ చేయించాలి, ఇక్కడ చేస్తారా? అడిగి చేయించండి. ఒక లేదు అంటే కౌంటర్ పెట్టి చేయించండి.
చలాన్ కట్టానండి, చలాన్ కట్టాను. కట్టినా సరే సరిగ్గా ఎంఆర్ఓ వస్తలేదు, ఈఆర్ఓ వస్తలేదు.
సార్ వచ్చి ఉన్నారు కదమ్మా.
పొలం లేదండి, పొలం కూడా నా 37 చెట్లు నాకు ఎడపట్టాలి.
అంటే మీ భూమి ఉందా? సాగులు ఎవరు ఉన్నారు?
అమ్మా?
సాగులు ఎవరు ఉన్నారు?
సాగు అంటే మామూలుగా కట్టుబడికి ఇచ్చాడు, నడవలేక.
ఖాళీగానే ఉంది. వేరే కౌలు వాళ్ళకి ఇచ్చేసారా?
కట్టుబడి.
ఒకసారి చెక్ చేసి వాళ్ళు ఉంటారు.
సోషల్ ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారా? చాలా తక్కువ ఎవరికి వస్తాయి.